హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ దేశంలో జనాభా తక్కువ, ప్రకృతి వనరులు ఎక్కువ. ఈ దేశం వజ్రాల గనులకు పేరు, విలువైన ఖనిజాలకు ప్రతిష్ట. ప్రపంచంలో ఉండే అన్ని రకాల జంతువులు ఈ దేశపు అడవుల్లో కనిపిస్తాయి. డిస్కవరీ ఛానల్ వాళ్ళు తెల్లవారితే ఈ అడవుల్లో కెమెరాలు పట్టుకుని తిరుగుతుంటారు. హాలీవుడ్ డైరెక్టర్లు ఈ ఎడారుల్లోనే షూటింగ్లు చేస్తూ కనిపిస్తారు. వీరి కరెన్సీ విలువ మన రూపాయి కన్నా 4 రెట్లు ఎక్కువ. మరి ఇన్ని రకాల సంపాదనలు ఉన్నా ఈ దేశం ఎందుకు ఇంకా పేదరికంలో మగ్గిపోతుంది? మరోపక్క ఎయిడ్స్ వ్యాధితో ఈ దేశం వణికిపోతుంది. ఫ్రెండ్స్, ఈ దేశంలో ఒక డేంజరస్ బీచ్ కూడా ఉంది. పోర్చుగీస్ సేలర్స్ దీనికి గేట్ టు హెల్ అంటే నరక ద్వారం అని పేరు కూడా పెట్టారు. చీకటి పడితే ఇక్కడకు ఎవ్వరూ వెళ్ళరు. దీనికి కారణం తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఫ్రెండ్స్, మనం మాట్లాడుకునేది ల్యాండ్ ఆఫ్ animals నమీబియా దేశం గురించే. జంతు ప్రేమికులకు ఈ దేశం ఒక స్వర్గం లాంటిది. మరి ఈరోజు ఈ ఎపిసోడ్లో నమీబియా దేశానికి సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన మరియు నమ్మలేని నిజాలను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్లే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్. మీరు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీంతో మా వీడియోస్ మిస్ అవ్వకుండా మీరే ఫస్ట్ చూడవచ్చు. ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వస్తే ఫ్రెండ్స్, ఈ దేశం యొక్క official name Republic of Namibia. ఈ దేశం యొక్క జనాభా కేవలం 25 లక్షలు మాత్రమే. పాపులేషన్ డెన్సిటీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఒక చదరపు కిలోమీటర్కి ఇక్కడ కేవలం ముగ్గురు మాత్రమే ఉంటారు. అంటే ఎంత ఖాళీ ఖాళీగా ఈ దేశం ఉంటుందో మీరే ఆలోచించండి. నమీబియా 8,23,290 చదరపు కిలోమీటర్ల ఏరియాలో విస్తరించి ఉంది. ఫ్రెండ్స్, ఈ దేశానికి నమీబియా అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఇక్కడ ఉండే నమీబ్ ఎడారిని ఈ ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన ఎడారిగా చెబుతారు. ఇది 80 మిలియన్ సంవత్సరాల పురాతనమైనది. ఈ ఎడారి పేరు మీదే ఈ దేశానికి నమీబియా అని పేరు వచ్చింది. ఇక్కడి ప్రజలు ఈ ఎడారే వారికి గుర్తింపు అని భావిస్తారు. ఫ్రెండ్స్, ఈ దేశంలో జనాభా చాలా తక్కువగా ఉండటం వల్ల ఇక్కడ అడవి జంతువుల సైన్యమే మీకు ఇప్పుడు కనిపిస్తూ ఉంటుంది. వైల్డ్ లైఫ్ని ఇష్టపడే వారికి ఈ దేశం స్వర్గం లాంటిది. ఇక్కడ మీకు ప్రపంచంలో మరెక్కడ కనిపించని ఎన్నో వింత జంతువులు కనిపిస్తాయి. ఈ కారణంగానే వైల్డ్ లైఫ్ ఛానల్స్ వారి షూటింగ్లు ఎక్కువగా ఈ దేశంలోనే జరుగుతాయి. ఫ్రెండ్స్, మీరు కొలమానస్కోప్ గురించి ఎప్పుడైనా విన్నారా? దీన్ని గోస్ట్ సిటీ అని కూడా అంటారు. ఒకప్పుడు ఇక్కడ చాలా సందడిగా ఉండేది, కానీ ఇప్పుడు ఎటు చూసినా ఇసుకే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ నగరంలో ఉండే ఒక హాస్పిటల్లోనే ప్రపంచంలో మొట్టమొదటి ఎక్స్రే మిషన్ని వాడారు. కానీ ఇప్పుడు ఇది ఒక టూరిస్ట్ హాస్పిటల్గా మారిపోయింది. మొత్తం ఇసుకతో నిండిపోయింది. కానీ దీనికి కారణం ఏంటో మీకు తెలుసా?
నిజానికి ఒకప్పుడు ఇక్కడ జర్మన్లు డైమండ్స్ని తవ్వి తీసేవారు. ఈ పని చేసేందుకు వచ్చిన పనివారి కోసం ఇక్కడ ఇళ్ళు, హాస్పిటల్స్, ట్రైన్ సర్వీసెస్ ఇలా అన్ని సదుపాయాలతో ఒక సిటీని ఏర్పాటు చేశారు. కానీ 1920 కల్లా ఇక్కడ డైమండ్స్ నిల్వలు పూర్తిగా ఆవిరైపోవడంతో ఆ మైన్స్లో పనిచేసే వర్కర్స్ అందరూ మెల్లిమెల్లిగా ఈ ఊరిని వదిలి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. అప్పట్లో ఇది ప్రపంచంలోనే రిచెస్ట్ సిటీస్లో ఒకటి. తర్వాత మనుషులు ఎవరు లేకపోవడం వల్ల వారి నివాస స్థలాలు అన్నీ ఇసుకతో నిండిపోయి మానవ సంచారం లేని గోస్ట్ సిటీగా ఈ నగరం మారిపోయింది. ప్రస్తుతం ఈ ప్రాంతాన్ని టూరిస్టులు ఎక్కువగా చూడడానికి వస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ హెరేరో అనే ఒక గిరిజన తెగ ఉంటుంది. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని జర్మన్లు పాలించేవారు. ఇక్కడి వారు నేటికి జర్మన్ డ్రెస్సెస్లో కనిపిస్తారు. ఈ హెరేరో ట్రైబ్స్ నేటికి జర్మన్స్ని మంచివారిగానే భావిస్తారు. కానీ ఇదే జర్మన్లు 1905లో దాదాపు 65,000 మంది హెరేరో తెగకు చెందిన ట్రైబల్స్ను దారుణంగా కాల్చి చంపేశారు. ఈ మారణహోమానికి సంబంధించి 2004లో జర్మనీ ప్రభుత్వం ఇక్కడి ప్రజలని అధికారికంగా క్షమాపణ కూడా కోరింది. ఫ్రెండ్స్, మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలుసా? 1990కి ముందు నమీబియాని south africa అని పిలిచేవారు. 1990లో south africa వీరికి స్వతంత్రాన్ని ఇచ్చింది. కానీ నేటికి వీరి మధ్య మంచి సంబంధాలు లేవు. ఫ్రెండ్స్, మీరు స్కెల్టన్ కోస్ట్ గురించి విన్నారా? ఈ ప్రాంతంలో సముద్రపు అలలు నమీబియా ఇసుకతో కలుస్తాయి. ఈ ప్రాంతంలో మీకు ఎన్నో ఎముకలు, పుర్రెలు కనిపిస్తాయి. నమ్మటానికి ఆశ్చర్యంగా అనిపించినా ఇది 100% నిజం. ఇక్కడకు వచ్చిన ఏ వ్యక్తి అయినా ఏదో ఒక స్కెలిటన్ని చూడకుండా వెళ్ళడట. ఇది చాలా భయంకరమైన ప్రదేశం. ఇసుకను దాటి సముద్రం దగ్గరకు చేరుకునే లోపే ఇది వేరే ప్రపంచంలాగా ఉందని మనకు అనిపిస్తుందట. పోర్చుగీస్ నావికులు ఈ ప్రాంతాన్ని గేట్ ఆఫ్ హెల్ అంటే నరక ద్వారం అని పిలిచేవారు. ఈ స్కెలిటన్ కోస్ట్ దగ్గర ఎన్నో సంవత్సరాల నుండి అక్కడే పడున్న షిప్లు కనిపిస్తాయి. ఈ షిప్స్ని ఇక్కడి వారు హాంటెడ్ షిప్స్గా భావిస్తారు. ఇక్కడ ఎన్నో పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతాయట. ఒకప్పుడు చాలామంది సెయిలర్స్ ఈ ప్రాంతంలో చనిపోయి కనిపించేవారట. అందుకనే టూరిస్టులు కూడా ఇక్కడ పగటిపూటే త్వర త్వరగా చూసుకుని వెళ్ళిపోతారు. చీకటి పడ్డాక ఈ ప్రాంతానికి సమీపంలో ఎవ్వరూ ఉండరు. ఫ్రెండ్స్, ఈ దేశానికి ముఖ్యంగా ఆదాయం మైనింగ్. ఇక్కడ ఎన్నో ఖనిజాలు సమృద్ధిగా దొరుకుతాయి. యురేనియం ఈ దేశంలో బాగా ప్రొడ్యూస్ చేస్తారు. నమీబియా యురేనియం ప్రొడక్షన్లో ప్రపంచంలోనే 5వ స్థానంలో ఉంది. ఎతోషా నేషనల్ పార్క్. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రపంచంలో ఉండే అన్ని రకాల జంతువులు కనిపిస్తాయి. 22,270 చదరపు కిలోమీటర్ల ఏరియాలో విస్తరించి ఉన్న ఈ అడవిలో 1000కి పైగా సింహాలు, 3000 చిరుతలు, జిరాఫీలు, రైనోలు, ఏనుగులు, అడవి దున్నలు ఇలా ఎన్నో జంతువులు ఉన్నాయి. ఇక్కడ ఎడారి వాతావరణానికి అలవాటు పడిన డిజర్ట్ elephants కూడా ఉన్నాయి. జంతువులు స్వయంగా వేటాడే దృశ్యాలు ఇక్కడ తరచుగా కనిపిస్తూనే ఉంటాయి. అలాగే ఇక్కడ మీరు సఫారీకి వెళితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలియకుండానే మీ పైన దాడి జరగవచ్చు. అలాగని కంగారు పడకండి, ఇక్కడ మీలాగే చాలామంది టూరిస్టులు ఉంటారు. కాకపోతే కేర్ఫుల్గా ఉండాలి. ఫ్రెండ్స్, నమీబియా రాజధాని విండ్హోక్. అయితే ఈ నగరంలోని వీధుల పేర్లు చాలా విచిత్రంగా ఉంటాయి. కమ్యూనిస్ట్ నియంతలు, వివాదాస్పదమైన ఆఫ్రికా దేశాల ప్రెసిడెంట్ల పేర్లు ఈ వీధులకు పెట్టారు. ఫ్రెండ్స్, ఈ దేశ రాజధాని నుండి ఒక సూపర్ కూల్ ట్రైన్ బయలుదేరుతుంది. దీన్ని ప్రపంచంలో ఉన్న లగ్జరీ ట్రైన్స్లో ఒకటిగా చెబుతారు. దీని పేరు the desert express. ఈ ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు ఏదో ఒక 5 స్టార్ హోటల్లో ఉన్నామనే ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే ఈ ట్రైన్లో మీకు అద్భుతమైన ఫుడ్ మరియు వైన్ లభిస్తాయి. అంటే మీరు పార్టీ చేసుకుంటూ ఈ దేశం యొక్క అందాల్ని ఆస్వాదించవచ్చు. ఫ్రెండ్స్, నమీబియా గురించి మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ దేశంలో రెండు వేరువేరు పెద్ద ఎడార్లు ఉన్నాయి. ఒకదాని పేరు నమీబ్ ఎడారి, మరొక దాని పేరు కలహారి ఎడారి. ఈ రెండు ఎడారులు చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ ఇసుకలో మీ ఊహలకు అందని ఎన్నో వింత విషయాలు కనిపిస్తూ ఉంటాయట. ఫ్రెండ్స్, మీరు వెల్విస్చియా మిరాబిలిస్ మొక్క గురించి విన్నారా? ఇది ఈ ప్రపంచంలోనే చాలా యూనిక్ ప్లాంట్. ఈ మొక్కలు కేవలం నమీబియా ఎడారులోనే కనిపిస్తాయి. షాకింగ్ విషయం ఏంటంటే ఈ మొక్కలు వేల సంవత్సరాల పాటు బ్రతుకుతాయి. ఫ్రెండ్స్, దేశంలో ఎన్ని వనరులు నిధులు ఉన్నా మనల్ని పరిపాలించేవారు సరైన వారు కాకపోతే ఎంత ధనిక దేశమైనా దివాళా తీయాల్సిందే, జనం ఆకలితో చావాల్సిందే. డైమండ్స్ అమ్మగా వచ్చిన డబ్బుల్ని ప్రజలకు, దేశాభివృద్ధికి ఖర్చు చేస్తే ఉపయోగం కానీ రాజకీయ నాయకులు జేబుల్లో దాచుకుంటే దేశంలో ఎన్ని గనులు ఉంటే మాత్రం ప్రజలకు లాభం ఏంటి చెప్పండి. ఇక్కడ సరైన హాస్పిటల్స్, స్కూల్స్, రోడ్స్ లేకపోగా జనం మధ్య అసమానతలు, భూ కబ్జాలు, క్రైమ్ వల్ల ఈ దేశంలో ప్రజలు నరకాన్ని అనుభవిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్ వీళ్ళ పరిస్థితి. మరి మన దేశంలో కూడా ఎలక్షన్స్ మొదలయ్యాయి. మీ ఓటును ఎవరికి వేయాలో ఖచ్చితంగా ఆలోచించి వేయండి. కులానో మతాన్నో చూసి ఓటు వేయొద్దు. మీ మనసుకు ఎవరు మంచి చేస్తారు అనిపిస్తే వారికి వేయండి. ఫ్రెండ్స్, మరి నమీబియా దేశం గురించి ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ జనం టూరిజంకి బాగా సపోర్ట్ చేసినప్పటికీ అప్పుడప్పుడు అనుకోని ప్రమాదాలు ఇక్కడ టూరిస్టులకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆఫ్రికా దేశాలకు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటేనే మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. వాట్సాప్లో, ఫేస్బుక్లో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోలు చూసేందుకు వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.